Welcome to M M C News.
Saravana Bhava work U P V C manufacturing తయారీ, U P V C mosquito, U P V C windows, U P V C partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరలోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number nine seven zero one six four three double one zero, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
పడిన ప్రభుత్వం నిన్న ఒక హేయమైన చర్యకు పాల్పడింది. ప్రభుత్వాన్ని ఎందుకంటున్నానంటే, నూతన రాష్ట్ర నడిబొడ్డున విజయవాడలో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఇదివరకు మనకు లేని మహా శిల్పం భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారి రాష్ట్రానికే తలమానికంగా ఉన్న అటువంటి శిల్పాన్ని ప్రారంభించి అన్వీల్ చేయటం కూడా జరిగింది, విగ్రహావిష్కరణ. ఆ ఘనత అప్పటి ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది. మరి ఇది దేని ఇక్కడ తప్పు ఎక్కడుంది?
దళితులను గుర్తించి రాజ్యాంగపరంగా రాజ్యాంగంలో సమతూకంలో వారికి అవకాశం కల్పించాలని పొందుపరిచిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని గుర్తుపెట్టుకోవాలని ప్రతిష్టాత్మకంగా కట్టిన ఈ శిల్పాన్ని ఆవిష్కరణ చేసింది జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఆయన పేరు ఉండకూడదని లైట్లు ఆపి మరీ దుండగలు దుశ్చర్యకు పాల్పడ్డారు అన్నారు. కూటమి ప్రభుత్వం బాధ్యత కాదా ఇది? విజయవాడ నగ నడిబొడ్డులో రాష్ట్రంలోనే కాదు దేశంలో ఉన్న దళితుల్ని అవమానించినట్టే క్షమాపణలు చెప్పాల్సిన అవసరం కూటమి ప్రభుత్వం మీద ఉంది. ఈ నియోజకవర్గం రిజర్వ్ కాన్స్టిట్యున్సీగా ఇక్కడ ఎమ్మెల్యేగా రెండోసారి ఎన్నికైన వ్యక్తి ఉన్నారు. ఇప్పటి వరకు ఈ చర్య మీద, ఈ సంఘటన మీద నోరు తెరవలేదంటే నాకేమనాలో తెలియటంలా. ఓట్ల కోసం వాడుకుంటారు, మాటల్లో కాదు చేతల్లో, పదవుల్లో అనుకున్న దానికన్నా ఎక్కువ రిజర్వేషన్ కోటాలో చేసి చూపించింది జగన్మోహన్ రెడ్డి గారు. అలాంటి మహా వ్యక్తికి అంతవరకు ఆ శిల్పాన్ని ఏం చేయాల, కానీ దాన్ని ఆచరణలో పెట్టి అతనికి పేరు రాకూడదని మీరు ఉన్న శిలాఫలకాన్ని ధ్వంసం చేసినంత మాత్రాన జగన్మోహన్ రెడ్డి గారి పేరు గాని ఆయన చేసిన మంచి పనులు గాని ప్రజల మనసుల్లోంచి తొలగించలేరు. ప్రతి దళితుడే కాదు, ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు ఆంధ్ర రాష్ట్రంలో గర్వంగా చెప్పుకుంటాం. ఆ నగరానికి పోయినప్పుడు ఇదిగో మా భారతరత్న బిఆర్ అంబేద్కర్ గారిని.
ఈ హేయమైన చర్యను ఖండిస్తున్నాం. ఇది మంచి సంస్కృతి కాదు. మొన్నటికి మొన్న గుంటూరులో సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే శిలాఫలకాన్నే పగలగొట్టాడు. ఇది ఎంత దూరం పోతుంది? పెద్దలు ఆలోచించాలి. ఈ నియోజకవర్గంలో కూడా జరుగుతున్న పరిణామాలు మా దృష్టికి వస్తున్నాయి. జిల్లా అధ్యక్షుడిగా, పార్టీ నాయకుడిగా ఎన్నుకోబడ్డ ప్రభుత్వానికి కొంచెం సమయం ఇస్తాం, తర్వాత తప్పులు ఎత్తి చూపిస్తామని ఆరు నెలలు సమయం ఇద్దామనుకుంటే మొదటి నెలలోనే ఇలాంటి దుశ్చర్యలకు, అరాచకాలకు దిగినప్పుడు ప్రజల దగ్గరకు రావాల్సి వస్తుంది. రిజర్వ్ కాన్స్టిట్యున్సీ ఒక దళిత ఎమ్మెల్యేగా మంచి పనులు చేయాలి. ఇదివరకు ఉన్న ఎమ్మెల్యేల పనితీరును చూసి వారికి అనుగుణంగా నడుచుకోవాలని పట్రా ప్రకాశ్రావు గారు ఉన్నారు. ఎలాంటి వ్యక్తి ఏ విధంగా ఎమ్మెల్యేగా ఇక్కడ పనిచేశారు, దుర్గా ప్రసాద్ ఉన్నారు. ఏ పార్టీ అయినా ఒక తెలుగుదేశం ఎమ్మెల్యేగా బల్లి దుర్గా ప్రసాద్ గారు మంచి పేరు తెచ్చుకున్నారు. వారిని చూసి మంచి నడవడిక నేర్చుకోండి, నలుగురికి మంచి పనులు చేయండి. ఈ నియోజకవర్గంలో నాలుగు కాలాల పాటు మీ పేరు ఉండేటట్టు చూసుకోండి. పెద్దవాడిగా ఇది నా సలహా అనుకొని దానికి అనుగుణంగా నడిస్తే మంచిది. ప్రజల వద్దకు జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, దోపిడీలు తప్పకుండా తీసుకువెళతాం. కొంచెం సమయం ఇవ్వటం సరైందని, కానీ నిన్న జరిగిన చర్యను మాత్రం చాలా హేయమైన చర్యని చెబుతూ దీన్ని ఖండిస్తున్నాం. ఆంధ్ర రాష్ట్ర ప్రజల తరఫున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడూ ఉంటారని మరొకసారి తెలియజేస్తూ సెలవు.